Welcome to Journalist T V. వేడివేడి అన్నంలో కాస్తంత ఆవకాయ పచ్చడి, నెయ్యి వేసుకొని తినడం తెలుగు రాష్ట్రాల ప్రజలకు అలవాటు. అందుకే వేసవికాలం వచ్చిందంటే చాలు చాలామంది తమ అమ్మగారింటి నుండి వచ్చే ఆవకాయ పచ్చడి కోసం ఎదురు చూస్తుంటారు. ఇదంతా ఎందుకంటారా? అమ్మగారింటి నుంచి ఆవకాయ పచ్చడి రావటం సహజం. కానీ అదే ఆవకాయ పచ్చడి మంత్రిగారి సతీమణి చేతుల మీదుగా తయారై మనం తినే పల్లెల్లోకి వస్తే ఆ సంతోషమే వేరు కదా. ఈ విషయంలో తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్కి వచ్చే అభిమానులు, ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు అదృష్టవంతులనే చెప్పాలి. ఇంతకీ విషయం ఏమిటంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సతీమణి మాధురికి అమ్మలాంటి మనసు ఉందని ఆయన ఆఫీసుల్లో పనిచేసే సిబ్బంది చెబుతుంటారు. ఏటా వేసవికాలం వచ్చిందంటే చాలు స్వయంగా మాధురి క్వింటాల కొద్దీ మామిడికాయ పచ్చళ్ళు తయారు చేయిస్తారు. మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయానికి వివిధ పనుల కోసం వచ్చే ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తుంటారు. ఆ సందర్భంగా మంత్రి సతీమణి మాధురి చేతుల మీదుగా తయారైన మామిడికాయ పచ్చడిని కూడా వడ్డిస్తుంటారు. అంతేకాదు, పొంగులేటి కుటుంబానికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ క్యాంప్ ఆఫీస్ హైదరాబాద్లోని తమ ఆఫీసుల సిబ్బందికి జాడీల కొద్దీ పచ్చళ్లు పంపిస్తుంటారు. మరికొన్ని జాడీల పచ్చళ్లను తమ వియ్యంకుల కుటుంబాలకు, సమీప బంధువులకు కూడా ఇలా పంపిస్తుంటారు. ఇలా ఏటా పచ్చళ్ల తయారీ ప్రక్రియను మంత్రి సతీమణి మాధురి ఎన్నో ఏళ్లుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారు.
రజికన్నా నీ ముఖం చూసి నమస్కరిస్తున్నా. అవి మీ ఇద్దరు మొక్కలు, నా ఒక్కడి మొక్కలు ఇవి. మా ఇద్దరు చూడు ఎన్ని ఉన్నాయి, నీ ఎన్ని ఉన్నాయి.
చాలా
అంత ఏం లేదు.
చేయను.
పెద్ద ముక్క ఒకటి వచ్చింది.